ఇటీవల ప్రభుత్వ వసతి గృహాలు, గురుకుల ఆశ్రమ పాఠశాలల్లోని విద్యార్థుల్లో కొందరు అస్వస్థతకు గురై ఆసుపత్రుల పాలు కావడం, కొందరు మృతి చెందటం చాలా బాధాకరమని, వీటి నిర్వహణా పర్యవేక్షణలపై అన్ని జిల్లా కమిటీలు సమగ్ర సమాచారం సేకరించి రాష్ట్ర కార్యాలయానికి పంపాలని andhrapradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకరరావు కోరారు. ఈ అంశంపై mangalagiriలోని andhrapradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి తమ సంఘ రాష్ట్రవ్యాప్త నాయకులందరికీ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శంకరరావు మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి ఏడు దశాబ్దాలు పైబడుతున్నా, ప్రభుత్వాలు మారుతున్నా, కోట్లాది రూపాయలు అట్టడుగు వర్గాల బాలబాలికల సంక్షేమానికి, విద్యాభివృద్ధికి బడ్జెట్లలో కేటాయింపులు జరుపుతున్నప్పటికీ అవినీతి, అసమర్థ పాలనల కారణంగా సంక్షేమ హాస్టళ్లు, ఆశ్రమ, గురుకుల పాఠశాలల నిర్వహణ పర్యవేక్షణలు ఇంకనూ అస్తవ్యస్తంగానే ఉంటున్నాయన్నారు. కనీస మౌలిక వసతుల కల్పన కూడా జరగడం లేదన్నారు. ఇంకనూ ప్రభుత్వ వసతి గృహాలలో కనీసం మంచాలు, పరుపులు లేకుండా విద్యార్థులకు నేలపడకలే దిక్కవుతున్నాయన్నారు. ప్రభుత్వాలు నిర్ణయించిన మెనూతో పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలనందించడం లేదన్నారు. సకాలంలో విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు, యూనిఫాంలు అందించడం లేదన్నారు. విద్యార్థిని విద్యార్థుల సంఖ్య మేరకు టాయిలెట్లు వాడకం మరియు మంచినీటి సదుపాయాలు సరిగా ఉండడం లేదన్నారు. నిల్వ ఉన్న కలుషిత ఆహార పదార్థాలు, కలుషిత త్రాగునీటిని విద్యార్థులకందించడం వల్లే అస్వస్థతకు గురికావటం, చనిపోవడం జరుగుతున్నాయన్నారు. వసతిగృహాల విద్యార్థుల సమస్యలపై ఎన్నిసార్లు న్యాయస్థానాలు, ముఖ్యంగా హైకోర్టుతో సహా మొట్టికాయలేసినా, మీడియా ఎంతగా గగ్గోలు పెడుతున్నా అధికారుల్లో మార్పు రావడం లేదన్నారు. తాజాగా ఇటీవలే మన్యం జిల్లా కురుపాం గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థులు జ్వరం, ఒళ్ళు నొప్పులు, వాంతుల లక్షణాలతో పచ్చకామెర్లకు గురై యాభై ఒక్క మంది అస్వస్థతకు గురికావటం, అందులో ఇద్దరు మృతి చెందడం జరిగిందన్నారు. మళ్లీ ఇటీవలే గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నపర్రు గ్రామంలోని బీసీ బాలుర హాస్టల్లో పదిహేడు మంది వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురై స్థానిక పీహెచ్సీలు చికిత్స తీసుకోవడం మనందరికీ తెలుసన్నారు. తరచూ ఇలాంటి సంఘటనలు ఎందుకు పునరావృతమవుతున్నాయో, అలా జరగకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి అధికారులతో పాటు సంఘ నాయకులు కూడా ఆరా తీయాలన్నారు. అందుకు సంఘం ప్రతి జిల్లా అధ్యక్షుని నాయకత్వంలో ఐదుగురు సభ్యులతో కూడిన పర్యవేక్షణ కమిటీ స్వంత అద్దె భవనాలను గుర్తించాలని, అన్ని అద్దె భవనాలను ప్రభుత్వమే నూతన భవనాలను నిర్మించి వైద్యంతో సహా అన్ని మౌలిక వసతులు కల్పించాలని కోరారు. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలోని హాస్టళ్లు, గురుకులాలను పర్యవేక్షించి వివరాలను రాష్ట్ర కార్యాలయానికి పంపాలన్నారు. అన్ని పర్యవేక్షక కమిటీలు ఉన్నతస్థాయి అధికారులతో, బీసీ శాఖ మంత్రితో, సీఎంతో కూడా చర్చించి సంబంధిత విద్యార్థుల అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని శంకరరావు తెలియజేశారు.
ఇంకా ఈ సమావేశంలో రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుమ్మర క్రాంతికుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వర్రావు, రాష్ట్ర యువజన అధ్యక్షులు పారేపల్లి మహేష్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శివరాం బాబాజీ, రాష్ట్ర నాయకులు అడప శ్రీనివాసరావు, mangalagiri నియోజకవర్గ యువజన అధ్యక్షులు ఆలా శివాజీ, పలువురు బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి ఈ రాష్ట్రంలో యాభై ఐదు యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలకి సంక్షేమ హాస్టల్ పేరిట గర్ల్స్ బాయ్స్ హాస్టల్స్, మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఎన్నో దశాబ్దాల నుంచి ఈ యొక్క రాష్ట్రంలో పేద విద్యార్థులకి విద్యాబోధన, ఆహారం, అదేవిధంగా మరి వారికి పండుకోవటానికి వసతులు ఉన్నటువంటి బిల్డింగులు కానీ పూర్తి స్థాయిలో ఇంతవరకు కూడా నియమించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అనేక ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో పాలించినటువంటి సందర్భం అందరికీ తెలుసు. బడ్జెట్లో వేలాది కోట్ల రూపాయల్ని వెచ్చిస్తూ ఉన్నారు. కనీసం ఆ వెచ్చించిన దానిలో ఈ రాష్ట్రంలో అద్దె భవనాల్లో ఈ రోజుకి చాలా చోట్ల హాస్టల్లో వాళ్ళు గడుపుతూ ఉన్నారు. ప్రభుత్వ భవనాలు కొన్ని కట్టారు, వాటిల్లో కానీ వీటిల్లో కానీ ఇంతవరకు ఆ పిల్లలకి కావలసినటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయటంలో మరి ప్రభుత్వాలు విఫలమవుతున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తూ ఉంది ఈ కులాలే. అదేవిధంగా వీరి యొక్క చేతి వృత్తుల మీదే ఆధారపడి ఈ రాష్ట్రంలో వివిధ కులాలకు చెందినటువంటి అందరూ కూడా ఈ రోజున చేతి వృత్తి మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఎంతో కూలీ నాలీ చేసుకుని పిల్లల్ని ఉన్నతమైనటువంటి ఆశయాలకు ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో మరి ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ దీని మీద సరైన దృష్టి సాధించకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ హాస్టల్స్లో ఈ రోజు వరకు కూడా సంబంధించినటువంటి శాఖ మంత్రి గారికి కూడా చాలా సందర్భాల్లో తెలియజేశాం. అమ్మా, ఈ రాష్ట్రంలో అద్దె భవనాలు కానీ సొంత భవనాలు కానీ నిర్వర్తిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో సొంత భవనాలు నిర్మాణం చేసి వారికి మౌలిక వసతులన్నీ కూడా పిల్లలకి మంచి ఆహారం, మంచి మెనూతో వాళ్ళని భావితరాలు వారికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి యువతకి, చిన్నారులకి మంచి భవిష్యత్తు కోసం మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పిన మీదట వారు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి రెండు మూడు దఫాలు కూడా ఈ యొక్క బీసీ వెల్ఫేర్ మీద రెవెన్యూ రెవెన్యూ పెట్టేటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. కానీ ఇక్కడ అధికారులు సరిగా దీని మీద దృష్టి సాధించి దాని మీద తగు చర్యలు కూడా తీసుకోకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇటీవలే న్యాయమూర్తులు చాలా సందర్భాల్లో చెప్పారు, ప్రభుత్వాలకి అనేక సందర్భాల్లో వాళ్ళు చాలా మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, ఇది పిల్లల యొక్క భవిష్యత్తు కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పని అనేక దఫాలుగా మొట్టికాయలు మొట్టినటువంటి విషయం కూడా మనకు తెలుసు. ఈ బీసీ గర్ల్స్ బాయ్స్ హాస్టలే కాదు, బీసీ గురుకుల పాఠశాల మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో కూడా సరైనటువంటి విద్యా బోధన చేసేటువంటి అధ్యాపకులు కూడా ఈరోజు సరైనటువంటి నియమించేటువంటి పరిస్థితులు కూడా మరి ప్రభుత్వం దాని మీద దృష్టి సాధించటం లేదు.
andhrapradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు రాష్ట్ర కార్యవర్గాన్ని కూర్చోబెట్టి ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఈ యొక్క బీసీ హాస్టల్స్పై ఈ మధ్యకాలంలో బీసీ పిల్లలకి జరుగుతున్న ఇబ్బందులు వాటిపైన ఒక సుదీర్ఘమైన చర్చ andhrapradesh బీసీ సంక్షేమ సంఘంలో జరగటం, దానికి సంబంధించి మరి రాష్ట్ర కార్యవర్గం, జిల్లా కార్యవర్గం, అదేవిధంగా నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క చాట కూడా బీసీ హాస్టల్ని సందర్శించి మరి పిల్లలకి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయి, ఏ రకంగా పిల్లల యొక్క జీవనం సాగుతుంది అక్కడ అనే దాని మీద ఒక ప్రత్యేకంగా బీసీ సంక్షేమ సంఘం ఒక అధ్యయనం చేయమని చెప్పేసి అని ఒక ప్రకటనని ఇవ్వటం జరుగుతూ ఉంది. నిజంగా గవర్నమెంట్ సిగ్గుపడాలి. నిజంగా ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు అడిగినా ఈ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మరి మీరిచ్చిన హామీల్లోనే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాం, బీసీ రక్షణ చట్టం ఎటుపోయిందో తెలియదు, ఈ యొక్క స్థానిక సంస్థల రిజర్వేషన్ విషయాలపై ఏం జరుగుతుందో తెలియదు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఏం జరుగుతుందో తెలియదు, మరి బీసీ హాస్టల్స్ కూడా ఏ రకమైన అంశం మీద నడుస్తుందో కూడా ఈ యొక్క మరి రాష్ట్ర ప్రజలకి ఏదీ తెలియని పరిస్థితుల్లో బీసీల యొక్క స్థితిగతులు ఉన్నాయని మటుకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, నేను చాలా స్పష్టంగా క్లియర్గా మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు సంబంధించిన అంశాలపై మీరు ఎప్పటికప్పుడు బీసీలే వెనుముక అని చెప్పుకుంటున్న పార్టీ బీసీలకు సంబంధించిన ఏ అంశం మీద ఇప్పటికీ సంవత్సరంన్నర గడిచిపోయింది, ఏది కూడా ఒక స్పష్టత లేదనేది మటుకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అంటే బీసీల మీద ఎంత చిత్తశుద్ధి ఉంది, వీళ్ళ స్థితిగతులపై, వీళ్ళ యొక్క ఎదుగుదలపై, వీళ్ళని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మీ యొక్క ఆలోచన విధానం ఎంత ఎంతవరకు ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. సొంత భవనాలు కట్టాలి, బీసీలకు సంబంధించిన బీసీ హాస్టల్స్ సొంత భవనాలు కట్టాలని ఇప్పటికే andhrapradesh బీసీ సంక్షేమ సంఘం మరి చాలా క్లారిటీగా చాలా సందర్భాల్లో కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వాలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఈ యొక్క యుద్ధం చేస్తూనే ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా మీరు సంస్కృతంగా ఏది కూడా సంస్కరణలు తీసుకొచ్చే దాంట్లో విఫలమయ్యారని మరి చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి బీసీ హాస్టల్స్ త్వరితగత సొంత భవనాలు కట్టాలి మా డిమాండ్స్లో. ఈ కాస్మెటిక్ ఛార్జెస్లో అత్యధికంగా ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాలి. అదేవిధంగా విద్యకు చదువుకోవడానికి పల్లెటూరుల నుంచి ఒక స్కూల్కి వెళ్ళడానికి సుమారు కిలోమీటర్ల వ్యవధిలో హాస్టల్స్ ఉంటున్నాయి. మరి వాళ్ళకి సెక్యూరిటీ ఏంటి? ఆడపిల్లలు ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ సిస్టమ్స్ని ఎంతవరకు మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది ఆలోచన చేయాలి. అదేవిధంగా మరొక ముఖ్యమైన అంశం, నిజంగా ఎంత వీళ్ళ పరిపాలన ఎట్లా ఉందని అంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు అంతే ఉంది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నప్పుడు అంతే ఉంది. ఈ బీసీ హాస్టల్స్లో మరి నలుగురు ఐదుగురు వర్కర్స్ ఉండాలైతే వాళ్ళు ఉండేది ఇద్దరు ముగ్గురే. మరి వీళ్ళకి సంబంధించి నియామకాల్లో మొన్న డిఎస్ఏ వేసానని అన్నారు. మరి ఇలాంటివి కూడా ఈ బీసీ హాస్టల్స్ లాంటి ఏరియాల్లో కూడా ఎక్కడైతే ఉద్యోగాల్లో లోపాలు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో దాన్ని ఎంతవరకు సమీక్షించారు, ఎంతవరకు జరుగుతుంది అర్థం చేసుకోవాలి చాలా క్లియర్గా. దీని మీద కేశం శంకర్రావు గారు చాలా స్పష్టంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని ఏరియాల్లోకి వెళ్తే మీ యొక్క పరిపాలన ఎలా ఉందనేది చాలా స్పష్టంగా అర్థమైపోద్ది. ప్రజల్లోకి ఎలాంటి నివేదికను పంపించాలి అనే దాంట్లో మీరు త్వరితగతగా ఇవన్నీ ఫినిష్ చేస్తారా, లేకపోతే మేము తీసుకోబోయే ప్రతి ఒక్క చర్యకి మీరు మరి బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిస్తూ, బీసీ హాస్టల్స్కి సంబంధించింది పూర్తి స్థాయిలో
బాధ్యతగా తీసుకొని పనిచేయకపోతే ఈ యొక్క బీసీ సంక్షేమ సంఘం తీసుకోబోయే చర్యలకి మీరు బాధ్యత వహించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను.
మరి ఈ రోజున బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో బీసీ హాస్టల్స్ వాటికి సంబంధించినటువంటి లోటుపాట్లు మరి ఏ విధంగా సరిదిద్దాలి అనేటటువంటి ఒక కార్యాచరణతోటి ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయటమైంది. ఇటీవల మరి కురుపాంలో జరిగినటువంటి సంఘటన కానీ, పెదనందిపాడు దగ్గర అన్నపర్రులో జరిగినటువంటి విషయం కానీ ఎంతో బాధాకరమైన విషయం. బీసీ బిడ్డల భవిష్యత్తుని మీ చేతుల్లో పెట్టి మంచి విద్యావంతులుగా వారిని తయారు చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటున్న సమయంలో సరైన ఆహారం లేకుండా, మంచి వసతులు లేకుండా వాళ్ళని అనారోగ్య పాలు చేసి హాస్పిటల్ పాలు చేస్తున్నారు. మరి కొంతమంది ప్రాణాపాయ స్థితికి కూడా పోయే పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. వీటన్నిటినీ సరిదిద్ది మరి మాకున్నటువంటి మా అధ్యక్షుల వారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అందరి సమన్వయంతో ఏదైతే ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గం అంతా కలిసి టీములుగా ఏర్పడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాటి మీద నిరంతరం ఒక నిఘాని ఏర్పాటు చేసి ఒక నివేదికను తయారు చేసి మరి ముఖ్యమంత్రికి, బీసీ మంత్రివర్యులకి సమర్పించాలని చెప్పేసి ఒక కార్యాచరణతో ముందుకెళ్ళటం అవుతుంది. ఈ హాస్టల్లో బీసీ విద్యార్థులకి సరైనటువంటి వసతులతోటి వాళ్ళ భావి భవిష్యత్తుకి పౌరులుగా తీర్చిదిద్దే విధంగా మంచి సదుపాయాలతోటి వారిని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకి అదేవిధంగా సంఘాలకి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని మన బిడ్డలే చదువుతున్నారని భావించి వారిని అన్ని విధాలా ఆదుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యాలయంలో బీసీఐ విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల మీద, హాస్టల్స్లో జ వారి వసతుల మీద, వారు పడుతున్న ఇబ్బందుల మీద బీసీ నాయకులందరితో కూడా చర్చించడం జరిగింది. మరి రాష్ట్రంలో రాష్ట్రానికి వెన్నుముకైన బీసీలు రాష్ట్రంలో సగభాగం ఉన్న మాకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెబుతుందో బీసీల వెన్నుముకని, ఆ వెన్నుముకని ఇరగదీసే ప్రయత్నమే చేస్తుంది. ఎందుకంటే బీసీ విద్యార్థులు ఎంతో టాలెంట్ గలవారు, ఎంతో నైపుణ్యత కలిగిన వారు. వీరికి కావలసిన వసతులు, వీరికి కావలసిన విద్యకు సంబంధించి ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ కానీ సమకూరిస్తే రాష్ట్రంలో ఇంకా ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లే శక్తి కలిగిన బీసీ యువత. వీరికి కనీసం తినడానికి తిండి దా దాంట్లో కూడా అనారోగ్య పాలైపోయి హాస్పిటల్కి మొన్న హాస్పిటల్ పాలయ్యారు మా బీసీ విద్యార్థులు. మరి మా విద్యార్థులని ఎంత చిన్న చూపు చూస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ ప్రభుత్వం కానివ్వండి, గత ప్రభుత్వం కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైం మాత్రమే మా బీసీలు వెన్నుముక దేవుళ్ళు అని చెప్తున్నారు. కనీసం మా బిడ్డల భవిష్యత్తును కూడా నాశనం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయని ఖచ్చితంగా తెలియజేసుకుంటూ, మా బీసీ విద్యార్థులకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మా రాష్ట్ర అధ్యక్షుల వారు కేసరి శంకర్రావు గారు, క్రాంతి కుమార్ గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు. చాలా ఉధృతంగా మా బీసీ బిడ్డలకు న్యాయం జరిగేదానికి ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.